తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you sir, thank you so much for your excellent speech. కొంతమంది కామెడీ చేస్తే నవ్వుతాం, కొంతమంది కామెడీ చేయకపోయినా నవ్వుతాం. కానీ ఈయన తెరపైన కనపడితే చాలు నవ్వులే నవ్వులు. హావభావాలతో మెప్పించగల నటుడు, సినీ రంగం అనే వృక్షానికి నవ్వుల పువ్వుల్ని పూయించగల గనుడు, కళామా తల్లి పెదవులపై చిరునవ్వు ఇతడు. నిజంగా బ్రహ్మానందం గారి కంటే అంతటి తర్వాత అంతటి ఘనత ఈయనకు దక్కుతుందని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. 30 years industry అనే హాస్య జల్లులతో అందరినీ మెప్పించి కామెడీకి కేఆర్ఎఫ్ అడ్రస్, హాస్యానికి జోష్ అని చెప్పే పృథ్వీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. With a big round of applause.
సభకు విచ్చేసినటువంటి ఎంతోమంది పెద్దలకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, కళాకారులు, రైతులు, ఎన్నో రంగాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులందరికీ, మహిళలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా జనసేన అధ్యక్షులైనటువంటి తిరుపతి జిల్లాకు సంబంధించినటువంటి హరిప్రసాద్ గారు, అలాగే మా జనసేన ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, తిరుపతి ఎమ్మెల్యే గారు, అలాగే వైస్ ఛాన్సలర్ గారికి, సబ్ రిజిస్ట్రార్ గారికి, అలాగే మన గురించి మనమే చెప్పుకోవాలనుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మా నరేంద్ర గారికి, అసలు నిజంగా వారి గురించి మాట్లాడదాం. అలాగే మా పోలీస్ ఆఫీసర్ అనాలి ఆయన సిఇఓ వెంకటేశ్వర గారు, ఆయన ప్రైమ్ 9 అంటే అది అతిశయోక్తి కాదు. వారి గురించి, వారి కార్యక్రమం గురించి, వారి ఛానల్ గురించి పోగొట్టడం లేదు. ఎందుకంటే ఒక కార్యక్రమం ఆయన పట్టుకున్నాడు అంటే 24/7 అక్కడ నిజంగా చాలామంది తెలియదు. హైదరాబాద్ హెడ్ ఆఫీస్లో ఆయన అక్కడే పడుకుంటారు. ఆయన ఏమన్నా భోజనం చేశారా, ఇంటికి వెళ్ళారని అంటే కాదండి, న్యూస్ ఒకటి రావాలి, దాని గురించి వెయిట్ చేస్తానంటారు. సో అంతటి కలుపుగోలు అందరూ కలిసి మాట్లాడతారు. కానీ ఆయన ఏమన్నా మీకు ఏం కావాలి, భోజనం కూడా నేను ఇక్కడే వండిస్తాను, హోటల్లో కూడా వెళ్ళక్కర్లేదు మనం అలా అని చెప్పి గత ప్రభుత్వం మీద ఏం మాట్లాడినా నిజం మాట్లాడితే లోపలేయటం, నిజం మాట్లాడితే టెలికాస్ట్ చేస్తే ఆ ఛానల్కి ఎన్నిసార్లు లెటర్స్ వచ్చినాయో వారు నాకు చూపించడం జరిగింది. ఒక వారాహి, నాకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట చెప్పాలి, ఎందుకంటే ఒక జన సైనికుడిగా నా బాధ్యత అది. వారాహి రథం రాగానే ఫస్ట్ ఆ వారాహి రథం యొక్క గొప్పతనం, ఆ వారాహి రథం యొక్క విశిష్టతని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఎంచుకున్నారు, ఆ వారాహి రేపు పొద్దున్న రోడ్ల మీదకి వస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక 1 అవర్ కార్యక్రమం చేశారు వెంకటేశ్వరరావు గారు. అప్పుడు మా రణధీర్ గారు ఉన్నారు, అప్పుడు రణధీర్ గారు ఉన్నారండి. ఆ కార్యక్రమం ఒక పెద్ద పెద్ద ఎల్ఈడీలు తెప్పించి ఫస్ట్ టైం సంస్కృతి అది ఎల్ఈడి చూపించి, ఇలాగే నేనే యాంకర్ దానికి మేము చేసేవాళ్ళు చాలా సమస్యల మీద ప్రోగ్రాములు ఒక 52 ఎపిసోడ్ల పైన జరిగినాయి. ఈ లోపు పెద్ద పెద్ద లెటర్లు, పోలీస్ డిపార్ట్మెంటు ఎక్కడ వెళ్తే అక్కడ కార్లు ఆపేయటం, ఇక తెలిసింది కదా వారు చేసే సంస్కృతులు, వారు చేసే బిహేవియర్లు, వాటి గురించి మాట్లాడవలసిన అవసరం లేదు, అయిపోయింది. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను నేను. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఏది మనం అనుకుంటాం ఎక్కడో ఏదో జరుగుద్దని, అది కాదు, ఇక్కడే జరుగుద్ది, ఇక్కడే జరుగుద్ది, ఇక్కడే చూపిస్తారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతామాట. ఎందుకంటే నిజం అనేది ఒక నిప్పు లాంటిది. ఒక అద్దంలో మనం చూసుకుంటే మన ప్రతిబింబం ఎలా కనపడుతుందో నిజాన్ని అలా చూపించినటువంటి గొప్ప ఛానల్ ఏదైనా ఉందంటే అది ప్రైమ్ 9 అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు రాద్దాం సార్ మనం. ఆయన ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారితో చాలామంది పెద్దలతో కూడా ఆయన డిబేట్ ఎలా ఉంటుందంటే చాలా గట్టిగా ఉంటుంది. ఏమంటే మీరు ఏది చెప్తే జరగదు సార్, ఇది జరిగేది కాదండి, ఇది చూడండి ముందు జనాల్లోకి వెళ్ళి అలాగా వెన్నంటే ఉండి ఆ ప్రైమ్ 9ని ఇప్పుడు వరకు తీసుకొచ్చి రేపొద్దున భావితరాలకి ప్రైమ్ 9 అంటే అసలు మామూలుగా ఇది వేదిక రాజకీయం కాదు కాబట్టి చెప్తున్నాం. చాలామంది ఏమంటారంటే సాక్షి అనగానే మా ఉన్నాడు కదండి వాళ్ళది, ఆయన పేరు కూడా మనకు అనవసరం, అదే వైఎస్ఆర్సీపీది. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఛానల్ అన్నారు. ఈ ఛానల్ మటుకు వారాహి రథం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ప్రైమ్ 9 అంటే జనసేన, జనసేన అంటేనే ప్రైమ్ 9, అలా వెళ్ళిపోయింది జనాల్లోకి. సో నిర్భయంగా నిక్కచ్చిగా మాట్లాడి, ఎందుకంటే గట్టిగా మాట్లాడే వాళ్ళని ఎన్నుకుంటారు వాళ్ళు. మామూలుగా ఎక్కడికి వెళ్ళినా స్ట్రైట్గా మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఎందుకంటే చాలా గొప్పగా చెప్తారు మన వైస్ ఛాన్సలర్ గారి గురించి. ఎందుకంటే అక్కడ మేము ఉన్నప్పుడు that time ఆవుల సాంబశివరావు గారు వైస్ ఛాన్సలర్ గారు అండి మాకు. తర్వాత ఈ బికేమ్ లోకాయుక్తగా వెళ్ళిపోయారు. ఆయన అలా నడుచుకుంటూ తిరుగుతుండేవారు క్యాంపస్లో. ఏం పని అయ్యా నీకు ఇక్కడ, వెళ్ళి లోపలికి వెళ్ళి అని చెప్పి ఇమ్మీడియట్గా ఉండేది. అలాగే నాకు ఇక్కడ మా పెద్దమ్మ గారు అమ్మ ఇక్కడే ఉంటుంది ఈ తిరుపతిలోనే. తను చెప్పారన్నమాట, ఎస్వి యూనివర్సిటీ కూడా అంతకన్నా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ అని చెప్పడం నిజంగా చాలా ఆనందం. ఆయన పక్కన కూర్చోవడం, మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, సినిమా వాళ్ళు కదా మేము, వాళ్ళంతా విద్యావేత్తలు. సో ఇక్కడ రైతుల గురించి చెప్పటం నిజంగా మీరు చెప్పినటువంటి ఏది భూమి యొక్క విలువ, భూమిని మనం నాశనం చేసుకుంటున్నాము, దాన్ని మెరుగుపరుచుకోవాలి. అది నిజంగా మీరు చూపించిన కార్యక్రమం ఆ బ్యాటరీ లైట్ పెట్టి తిరగటం అనేది ప్రైమ్ 9లో వెంకటేశ్వర గారు ఒక ఎపిసోడ్లో చేసేది. అది చెప్తే నిజంగా చాలామంది ఇన్స్పైర్ అవుతారు. ఈ ప్రైమ్ 9 ఎక్సలెన్సీ అవార్డు ఫంక్షన్కి నిజంగా ఎంతమందిని ప్రోత్సహించడం అనేది వార్తా సంస్థల్లో ఇంతవరకు ఎక్కడా జరగలేదు. ఇది ఎవరో ఏదో స్వచ్ఛంద సేవా సంస్థలు ఏదో అవార్డులు ఇస్తాయేమో కానీ ఒక న్యూస్ ఛానల్ ఇలాగా అందరి మీద ఒక బాధ్యత తీసుకుని మనం మాట్లాడాలి, వారందరినీ వెలుగులో తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ప్రైమ్ 9 ఇది ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం. నిజంగా ఇది త్వరలో అన్ని జిల్లాల్లోకి అలాగే ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇంకా ఇంకొకటి, వార్త ఎప్పుడు నిష్పక్షపాతంగా ఉండాలి. నేను అదే కోరుకుంటాం. ఎక్కడన్నా ఉన్నది ఉన్నట్టు మనం మాట్లాడుకోవాలి. ఆయన ఏదో కామెడీగా మరి ఏదో ఒకటి చెప్పాలి కదా. మరి మేము సినిమాలో పెట్టదలుచుకున్నాం. పొద్దున్నే మా రైటర్ ఫోన్ చేశాడు అనమాట, ఏదన్నా గత ముఖ్యమంత్రి గారు ఏదన్నా డెడ్ బాడీ కనబడితే ఆయన ఆవేశం వచ్చేస్తాడు, దండం పెట్టి నవ్వుతూ ఉంటాడు ఆయన. ఆయన అన్నిటికీ నవ్వులే, ఇదేని ఎద్దు నవ్వుతాడో తెలియదు. సో ఈ వార్త ఎప్పుడోసారి మా వెంకటేశ్వర గారు ప్రైమ్ 9లో ఎప్పుడు వేసేస్తారని చూసినా వచ్చేసింది ఆల్రెడీ. వినుకొండ ఇన్సిడెంట్ ఎవరైనా వెళ్ళి నిజంగా ఎంత కామెడీ అంటే, మాకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం రాలా, బహుశా వస్తుందో లేదో తెలియదు కానీ జన సైనికుడిగా ఉంటాం ఆయనతో పాటు. ఇలాంటివన్నీ చెడు కూడా ఆడాలంటే జన సైనికుడిగా ఉండటమే కరెక్ట్. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటే కొన్ని పరిధులు ఉంటాయి, ఎక్కువ మాట్లాడకపోవచ్చు. జన సైనిక అంటే వదిలేస్తారు మన బాణాలు కాబట్టి గట్టిగా మాట్లాడవచ్చు. ఎవరైనా ఇంటికి వెళ్తే సాంప్రదాయంగా పోనీ ఏదైనా మంచి పనికో ఏదైనా ఎలా ఉన్నారు, లేకపోతే బిడ్డ చనిపోయాడు దారుణంగా ఎవరు నరిగారు ఏంటో మనకి తర్వాత సంగతి. వెళ్ళి పరామర్శించాలి. కొడుకును కోల్పోయిన పుట్టే దుఃఖంతో ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులను పరామర్శించకుండా అమ్మఒడి ఒకరికి వచ్చిందా, ముగ్గురికి వేశారా, మీరు చంద్రబాబును అడిగేశారు. ఇవి ఎందుకంటే వీరు చేసిన అరాచకాలు ఎందుకు చెప్తున్నానంటే, ఇది నేను ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఒక విలేజ్లో షూటింగ్ చేస్తున్నాం సార్. మార్నింగ్ 6 o'clock అంతా లొకేషన్లో ఉండాలని పొలంలో షూటింగ్ అనేది, ఈరోజు షూటింగ్ క్యాన్సిల్ అయ్యింది సార్ అన్నారండి. ఆ విలేజ్లో ఒక అమ్మాయిని విలేజ్లో ఉన్న కుర్రోళ్ళు ఏడిపిస్తుంటే ఆ చిన్న పిల్లోడు 12 ఏళ్ళు ఎంత ఉంటే తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తున్న పిల్లవాడిని ఇలా అడిగాడు, మా అక్కల్ని ఎందుకు నువ్వు ఇలా ఏడిపిస్తున్నావు అంటే వాడిని కట్టేసి కిరోసిన్ పోసి తగలబెట్టేశారండి. దాని మీద మరి ఆయన స్పందించలేదు, ఆయన మాట్లాడలేదు. ఇలాంటి అరాచకాలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని 151లో 5 ఇలా క్రెయిన్ తోటి లేపేస్తే 11 ఇచ్చారు. సో ఇంకా తెలుసుకోవాలని చెప్పి నేను ప్రైమ్ 9 ద్వారా తెలియజేస్తున్నాను. వాళ్ళు తెలుసుకోరు, జీవితం అలాగే ఉంటుంది. నెక్స్ట్ మా కేకే సర్వే అయినా నాకు బాగా ఫ్రెండ్. నెక్స్ట్ ఏంటంటే పెరిగితే ఏమన్నా రెండు పెరుగుతాయేమో, అంత మించి ఇంకేం ఉండదు, చరిత్ర అయిపోయింది. సో ప్రైమ్ 9 ద్వారా నిష్పాక్షమైన వార్తలు ఇవన్నీ రావాలి. మరలా మరి నరేంద్ర గారు మా పాత ఎపిసోడ్ చూశాను, మా వెంకటేశ్వర గారికి చెప్పి మరలా మాకు ఇస్తారంటే ఇంకా ఒరిజినల్ ఏదన్నా పాయింట్ బ్లాంక్ అని ఏదన్నా గట్టిగా గవర్నమెంట్, మన గవర్నమెంట్ మీద కూడా అండి, అప్పుడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు చేసేవారు అది. ఆ కార్యక్రమంలో అందరినీ ఇలా చేయండి, మీరు ఇలా చేయండి, ఇక్కడ తప్పులు ఉన్నాయని చెప్తే మన వంతు బాధ్యతగా కూడా మనం చేయాలని చెప్పి మీరు అవకాశం ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ అవార్డు గ్రహీతలందరికీ పేరు పేరున మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ విచ్చేసిన.